హాయ్ అండి, ఈరోజు మా అక్క కూతురు పొన్నగంటాకు తాలింపు చేస్తుందండి. ఎలా చేస్తుందో చూపించేస్తాము. స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకునేవండి. తగినంత ఆయిల్ వేసుకుంటాను. ఆయిల్ వీటెక్కాల. పోపు దినుసులు వేసేసుకునేవండి. అందులోకి ఒక ఎండుమిర్చి, ఉల్లిపాయ, కరివేపాకు, వెల్లుల్లి బాగా కొట్టుకొని వేసుకోవాలండి. ఇవి కొద్దిగా ఆగనిద్దామండి. బాగా వేగితే చాలండి ఎర్రగడ్డలు. కొద్దిగా పసుపు, కొద్దిగా సాల్ట్. ఇందులోకి కడిగి పెట్టుకున్న పొనగంటాకు వేసేసుకున్నామండి. ఇది మూత వేసేసుకొని ఒక ఐదు నిమిషాలు బాగా మగ్గనిద్దామండి. చూస్తుంటా మధ్య మధ్యలో కలుపుకుంటా ఉండాలి. ఆకు ఉడికినాక మగ్గనిద్దాము. వాటర్ లేకుండా పోవాలా. చూడండి, పప్పుల పొడి ఇలా కొట్టుకున్నాము. పల్లీలు, పుట్నాల పప్పు, ఎండుమిర్చి, వెల్లుల్లి, ఉప్పు ఇలా కొట్టి పెట్టుకున్నాము. ఇలా ఎర్రగా వేగాలండి. మాడుతుంది, కలబెట్టుకుంటా ఉండాలి. ఇదే విధంగా పప్పుల పొడి ఇందులోకి వేసేసుకోవాలండి. తగినంత వేసేసుకొని బాగా కలుపుకోవాలా. అయిపోయిందండి. ఇలా చేసుకోండి, రెడీ అయిపోయింది పొన్నగంటి ఆకు తాలింపు. చాలా బాగుంటుంది. లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. ఎలా ఉందో కామెంట్ చేయండి. బాయ్ అండి.